ఆంధ్ర కుర్రోడు హైదరాబాద్ కష్టాలు. Welcome back to my channel Andhra కుర్రోడు హైదరాబాద్ కష్టాలు. ఈరోజు మీకు ఒక ఇన్సిడెంట్ గురించి చెప్తాకొచ్చాను. ఆ ఇన్సిడెంట్స్ వచ్చేసి దానికి కారణమైన ఇన్సిడెంట్ గురించి మీకు పూర్తి వివరాలు ఈ వీడియోలో అంది అందించ అందించబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి వాళ్ళని వాళ్ళ బిజినెస్ని బ్లేమ్ చేయడం కాదు, ఇచ్చిన ప్రోడక్ట్స్ మంచి ప్రోడక్ట్స్ ఇవ్వాలి, లేకపోతే ఆ ప్రోడక్ట్కి ఆ కంపెనీకే వాల్యూ ఉండదని తెలియజేస్తూ ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి అయితే కాదు, ఏ కంపెనీ ఉద్దేశించి అయితే కాదు. ఓకేనా ఫ్రెండ్స్? ఆ వీడియో వచ్చేసి ఏంటంటే, జూడియోలో నేను షాపింగ్ చేశాను. షాపింగ్ చేసింది దాని కాస్ట్ వచ్చేసి, కాస్ట్ పెద్ద విషయం కాదు, ఒక బై చేశాను, ఒక షూ బై చేశాను. అంటే నా కంపెనీకి షూ లేవని షూ బై చేశాను. ఆ షూ కూడా మీకు చూపిస్తాను చూడండి, అసలు మెరిసిపోతుంది షూ అది. ఇంకోటి షూ, ఈ షూ ఏమైందంటే, ఈ షూ వచ్చేసి కొత్త షూ అండి. అసలు నేను వేసుకోలే వేసుకోలే. ఇప్పుడు ఈ షూ కొనేసి బై చేసేటప్పటికి రిటర్న్ ఉందని చెప్పారు. అయినా సరేలే షూ బాగుంది కదా అని తీసుకున్నా. ఈ షూ వచ్చేసి ఏమైందంటే, నేను ఒక మా సార్ ఒక క్యాంపెయిన్కి వెళ్ళాలంటే ఈ షూ తీసుకున్నాను, కొత్త షూ వేసుకుందామని తీసుకుని ఇలాగా కాలు లోపలికెట్టి, ఇలా కాలు లోపలికెట్టి ఈ షూ అనే ఈ లేస్ అనేది ఇలా లాగేటప్పటికి ఇది అనేది బయటకు వచ్చేసింది. దీని లెదర్ అనేది బయటకు వచ్చేసింది. అంటే దీని క్వాలిటీ మీరు దీని క్వాలిటీ మీరు గుర్తించినట్లయితే దీని క్వాలిటీ పక్కా duplicate. Two ninety two ninety నైనే కదా బ్రో, లైట్ తీసుకో అనొచ్చు. టూ నైంటీ నైన్ కోసం కాదు బ్రో, ఈ షూ అనేది డూప్లికేట్ కొన్నాం బ్రో. ఫస్ట్ పాయింట్, నేను ఆ కంపెనీని బ్లేమ్ చేయటం కాదు బ్రో, ఆ కంపెనీలో ప్రోడక్ట్ మంచి రేట్లో ఇచ్చినా, మంచి ఎలాగ ఇచ్చినా మంచి ప్రోడక్ట్ ఇవ్వమని చెప్తున్నాను బ్రో. నేను బ్రో అనే కాదు, అలాగే లేడీస్ కూడా షాపింగ్ చేస్తారు. ఏ ప్రోడక్ట్ అయినా దాని జెన్యున్ రివ్యూ ఇవ్వాలి కాబట్టి మనం కష్టపడి సంపాదించిన డబ్బే కదా, మనకేమీ ఖాళీగా వచ్చే డబ్బు అయితే కాదు అది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ జూడియోని అనడం నా ఉద్దేశం కాదు. ఇంకెప్పుడు అలాంటి తప్పులు జరగకుండా చూసుకుంటారని ఆశిస్తూ మీ ఆంధ్ర కుర్రోడు హైదరాబాద్ కష్టాలు. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే మన వీడియోస్ కొంతమందికి అర్థమయ్యేలాగా మీరు చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you.